నమస్తే మేడం, మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
ఆ! నమస్తే. చాలా బాగుంది. సూపర్‌గా ఉంది.
ఓకే, ఏం నచ్చింది మేడం?
ఆయన ఎవరికైనా హెల్ప్ చేస్తాడు. ఏమన్నా చేయాలనుకుంటే అప్పటికప్పుడే అయిపోద్ది పని అంతే.
మీకేం నచ్చిందండి?
సేవా గుణం బాగుంది. ఏదైనా చెప్పింది చెప్పినట్లు చేస్తారు. జెన్యున్ పర్సన్ అతను. అతనిలాగా రాజకీయ నాయకుడు ఇంకా ఉండబోడేమో రాబోయే రోజుల్లో అనుకుంటున్నామని.
జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్కి పాలనలో డిఫరెన్స్ ఏంటమ్మా?
జగన్ కళ్యాణ్ ఎంప్లాయీస్కి కొంచెం అన్యాయం చేశారనే ఉద్దేశంతో ఇప్పుడు పాపం దిగిపోయారు.
పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు ఇష్టం ఆయన బాగా చేసినప్పుడు?
ఆ?
పవన్ కళ్యాణ్ ఎందుకు ఇష్టం మేడం?
ఇష్టమే. ఈయన న్యాయంగా ఎళ్ళిపోతాడనమాట. అన్యాయంగా ఏం చేయడు. చాలా మంచోడు.
ఓకే, అంటే ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారా?
సహాయం చేసే గుణం బాగుంది. సహాయం చేసే గుణం బాగుంది. మంచితనం ఉంది బాగా. నెక్స్ట్ సీఎం అవ్వాలని కోరుకుంటున్నా.
ఓకే, సో ఎవరు చూసినా ఏపీలో పవన్ కళ్యాణ్ నెక్స్ట్ సీఎం కావాలని కోరుకుంటున్నారు. సో రీజన్ ఏంటమ్మా?
ఆ?
రీజన్ ఏంటి?
అంటే మా ప్రజలకి మంచిగా న్యాయం చేస్తాడనమాట. ఆ! మంచి అంటే ముందుగా వెళ్ళిపోతాడు. మా ఎవరు ఏమి హెల్ప్ అడిగినా కాదనకుండా ఓకే చేస్తాడని. నమ్మకం ఉంది. నమ్మకం ఉంది బాగా.
ఎలాంటి స్వార్థం లేకుండా, స్వప్రయోజనం అనేది లేకుండా ప్రజల కోసమే పాటుపడుతున్నాడు కాబట్టి మళ్ళీ ఆయన సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ! చేస్తాడు.
కాదంటే అంటే నా ప్రజల కన్నా నా పిల్లల కన్నా ప్రజలే ఎక్కువ అన్నాడు. ఇలాంటి మాటలు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
నిజమే అనిపిస్తుంది, నిజమే అనిపిస్తుంది.
ఓకే,
ఎందుకంటే ఆయన డబ్బు గురించి ఆలోచించే వ్యక్తి అయితే కాదు. ఎంతసేపు ప్రజలకు సేవలు చేయాలి, తన సొంత డబ్బులు కూడా పెట్టి చేయగల శక్తి ఉంది అతనికి.
సో కింద కొంతమంది కళ్యాణ్ గారిని కిందికి లాగాలని చూస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు మేడం?
వాళ్ళెంత కిందికి లాగినా ఆయన రాడు. ఆయన ఎప్పుడు పైకే పోతుంటాడు.
ఓకే మేడం, చూస్తున్నాము ఎంతమంది నాయకులు ఉన్నా నరేంద్ర మోడీ గారు ఒక మీటింగ్లో కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన హగ్ చేసుకుని మరీ వెళ్ళారు. సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ! చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అంటే సీఎంను కూడా పట్టించుకోకుండా డిప్యూటీ సీఎంను పట్టించుకున్నారు కదా, మీరేం చెప్తారు?
ఆయన పవర్ అలాంటిది. ఆయన పవర్ అలాంటిది.
ఓకే, సో రాబోయే రోజుల్లో ఇలానే ఉంటే సీఎం చైర్లో కూర్చుంటారు అనుకోవచ్చా?
ఆ! ఆ!
కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ కూర్చుంటారు.
ఎందుకు అంత అభిమానం ఎందుకు మీకు పవన్ కళ్యాణ్ అంటే?
పవన్ కళ్యాణ్ అంటే మామూలుగా సినిమా పరంగా ఒక అభిమానం ఉంది. తర్వాత ప్రజల్లో ఆయన చేస్తున్న మేలు, ఆయన చెప్పిన మాటలు, ఏమంటారు, ఇచ్చిన హామీలు నెరవేర్చడము, అందరిలో బాగున్నాడు కాబట్టి మళ్ళీ ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నాం.
సో అంత పెద్ద హీరో బురదలో నడుస్తూ చిన్న చిన్న గ్రామాలని అభివృద్ధి చేస్తున్నారక్క, ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, ఆయన చేసే ప్రతి ఒక్క పని మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా ఆయనే సీఎం కావాలని కోరుకుంటారు కదా. ప్రజల కోసం చేసే పాటుపడే వ్యక్తి మనకు సీఎం కావాలనే కోరుకుంటాం, కానీ లేనప్పుడు మనం ఎందుకు కోరుకుంటాం? ఆయన ఏదైనా ఒక రాంగ్ మిస్టేక్ చేసినా కూడా మళ్ళీ ప్రజలకు తెలుస్తుంది కదా. ఓకేనా?
ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గురించి వన్ వర్డ్లో ఏం చెప్తారు ఇద్దరు?
చాలా మంచివాడు సార్. నెక్స్ట్ సీఎం అయితే ఇంకా ప్రజలకి ఇంకా న్యాయం చేస్తాడని కోరుకుంటున్నాం.